ఇప్పుడు నువ్వు ఎవరితో లింక్ అయిపోయో తెలుసా లింక్ అయిపోయో తెలుసా బాబు తీస్తుందరా ఏ సైతో ఇప్పుడు చెప్పు నీ దేహానికి రోగం వచ్చింది ఏసై తెలియకుండా వచ్చిద్దా ఆయన తెలియకుండా ఆ రోగం నీ ప్రాణం తీసిద్దా తీసిద్దా ఆయన తెలియకుండా సమస్య వచ్చిద్దా ఆయన అనుమతి లేకుండా నేను ఏమైనా చేసిద్దా చెప్పు ఇంకా నీకు ఇంకా దాని గురించి ఏమైనా దిగులుందా ప్రశాంతంగా ఉన్నావుగా టెన్షన్ ఎవరిది ఫంక్షన్ ఎవరిది మంది దేవునికి స్తోత్రం టెన్షన్ ఎవరిది ఫంక్షను అది ఇంక నువ్వు ఆ విషయాలు ఆలోచించద్దు ఎట్ట జరిగిద్దు ఏందో ఏమో ఏం కథో ఏమో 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 అనే ఇవన్నీ వదిలే వదిలేసావా లేదా ఎంతమంది వదిలేశారు నేను ఒక పక్క చూస్తానే ఉంటాను మరో పక్క లేదు ఈ మొఖాలు ఎప్పుడు మారుతాయేవో నాకు అర్థం కావట్లేదు మీరు కాళ్లే కొంతమంది ఉంటారు ఎంత చెప్పు నవ్వరు ఆ ముఖంలో కళ్ళ ఉండదు పాడు హ్యాపీగా ఉండాలండి ఏం నవ్వండి ఒకసారి అబ్బా మీద దేవుని స్తోత్రం ఇప్పుడు నవ్వా నిజంగా తమ్ముడు నిజంగా నవ్వండి ఒకసారి మనసారా నవ్వండి థ్యాంక్ యూ మీరు హ్యాపీగా ఉండాలి బాధలు శ్రమలు వేదనలు దుఃఖాలు ఉన్నా వాటన్నిటిని అధిగమింపజేసే ప్రభు మీ గురించి ఆలోచిస్తున్నాడు హ్యాపీగా ఉండాలి ధైర్యంగా ఉండు అదే సగం ఆరోగ్యం వచ్చిన రోగాలు కూడా వెనక తిరుగుతాయి కంపెనీ జబ్బులు కూడా డౌన్ అయిపోతాయి ఏ సునామాల్లో దానికోసం మళ్ళీ ఎగిరి స్వస్థత స్వస్థతపరచి మొత్తుకోవాల్సిన అవసరంలా ఎప్పుడైతే ప్రభువుని బట్టి ధైర్యం తీసుకొని ప్రభువులు ఆనందిస్తావో ప్రతికూలతలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి నువ్వు ఆయనతో అనుసంధానం చేయబడ్డావు నువ్వు ఒక కాలు చెయ్యి పొట్టల్లాగా ఆయనతో లింకు చేయబడ్డావు నీ గురించి ఆలోచించేది బ్రెయిన్ అని మర్చిపోవద్దు ఐడియాలు వేసేది రచన చేసేది ప్రభు అని యా మురకాయను గా చేయాలని హామాను పోతుంటే మురదికాయను నిద్రపోతున్నాడు సంగతి దేవుడికి తెలుసు ఎస్తేర్ని ఎవరు తీసుకెళ్ళి రాజుకు బా రాణిని చేసి పెట్టారు ప్లాన్ ఎవరిదే మరి నీకు కూడా వేస్తాడు నేను బయటికి తేవటానికి నీకు రూట్ చూపించడానికి ఉంది స్కెచ్ నీకు లేదు ఆయనకుంది ప్లాన్ గీస్తాడు నేను ఎందుకు గందరగోళం వస్తావు ఇప్పుడన్నా ధైర్యం వచ్చిందా ఇంకా రాలేదా స్వామూక ప్రశాంతంగా ఉండండి ఓకే హ్యాపీ ఆయన ఆనంద ఆయనలో ఆనందించండి ఆయన ఆరాధించండి అవమానపు మాటలు తగిలినా సరే స్తోత్రం చెప్పుకో నవ్వుతూ వెళ్ళిపో ఎందుకంటే నీకు సిద్ధపరిచిన రోజు ఒక రోజు ఉంటుంది దూషణ మాటలు తగిలినా సరే నొప్పించే మాటలు నొచ్చుకునే మాటలు గాయపరిచే మాటలు నిన్ను ఇబ్బంది పెట్టే మాటలు తగిలినా సరే నవ్వుతూ దాటి వెళ్ళిపో ఒక రోజు ఉంది గుర్తుపెట్టుకో దేవునికి స్తోత్రం అది